తన పేరు పల్లవి, ఒక ప్రైవేట్ టీచర్. రేపటి తన పెళ్లి కోసం పల్లవి తన రూమ్లో పెళ్లి చీర రెడీ చేసుకుంటుంది. టైం రాత్రి పది గంటలు. అప్పుడే ఆమె మొబైల్ మోగింది. Friend call. పల్లవి, మన సంధ్యకి యాక్సిడెంట్ అయింది, నువ్వు తొందరగా నీ కార్ తీసుకొనిరా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. పల్లవి బయలుదేరింది. పల్లవి, ఎక్కడికెళ్తున్నావు ఈ టైంలో అని వాళ్ళమ్మ లక్ష్మి గట్టిగా అరిచింది. అమ్మ, నా ఫ్రెండ్ సంధ్యకి యాక్సిడెంట్ అయింది, నేను వెళ్ళాలి, ఇరవై నిమిషాల్లో వచ్చేస్తాను. ఏం చెప్తున్నావు? నిన్నిప్పటికే పెళ్లి కూతురు చేశాం. ఇప్పటి నుండి పెళ్ళయ్యే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరు పొలిమేర దాటకూడదు, అది కూడా రాత్రి. పల్లవి పక్కనే ఉన్న వాళ్ళ అమ్మమ్మ వైపు చూసింది. అమ్మమ్మ దూరం నుండి వద్దు అని సైగ చేస్తోంది. అమ్మమ్మ, ఇవన్నీ పాత మూఢనమ్మకాలు, నేను ఎంఎస్సి చదివాను, ఇవన్నీ నమ్మను. మూఢనమ్మకం కాదమ్మా, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మన ఊళ్ళో మల్లిక అనే పెళ్లి కూతురు. ఆమె వాక్యం పూర్తి చేయకుండా వదిలేసింది. ఓ మల్లిక, ఆమె గురించి నేను కూడా విన్నాను. ఆమె గురించి ఎవరు ఏమీ మాట్లాడరేంటి? మాట్లాడకూడదు, మాట్లాడితే ఆమె తిరిగి వస్తుంది అని అమ్మమ్మ గొంతు వణుకుతూ చెప్పింది. అమ్మమ్మ, నేను ఈ కట్టుకథలన్నీ నమ్మను అని ఎంత చెప్పినా వినకుండా పల్లవి తన బంధువుల్లో ఒక తమ్ముడు అర్జున్ని వెంటబెట్టుకుని బయలుదేరింది. అప్పుడు అమ్మమ్మ పల్లవి చేతిలో ఒక తాయెత్తు పెట్టింది. ఆసుపత్రికి వెళ్ళడానికి ఊరు పొలిమేర దాటాలి. కారు పొలిమేర దగ్గరికి చేరుకుంది. రాత్రి పది పదిహేను. పొలిమేర అంటే ఏడడుగుల ఎత్తుగల ఒక పాత రాతి స్తంభం. దానిపై telugu లిపిలో ఏదో శాసనం చెక్కబడి ఉంది. స్తంభం చుట్టూ ఎండిపోయిన పూలమాలలు, విరిగిన దీపాలు, కొన్ని పాత బొమ్మలున్నాయి. వాళ్ళవేవి పట్టించుకోకుండా ముందుకు వెళ్తున్నారు. పొలిమేర దాటిన క్షణం ఒక వింత జరిగింది. కారు ఇంజన్ ఆగిపోయింది. మొబైల్ ఫోన్లు డెడ్ అయ్యాయి. క్షణంలో చుట్టూ నిశ్శబ్దం. కారులోంచి బయటికి వెళ్లకు అని అక్క ఎంత చెప్తున్నా వినకుండా అర్జున్ ఇంజన్ చెక్ చేయడానికి కారు దిగాడు. అప్పుడే ఒక తెల్లని ఆకారం దూరంగా నిలబడి కదలకుండా కారులో ఉన్న పల్లవిని చూస్తుంది. అర్జున్, అక్కడ అక్కడెవరో ఉన్నారు. అర్జున్ చూశాడు. ఎవరూ లేరు. ఇప్పుడు మెల్లగా ఆ ఆకారం కారు దగ్గరికి వస్తోంది. కారులోకి రా అర్జున్, ప్లీజ్. అర్జున్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేశాడు. పల్లవి, ప్రశాంతంగా ఉండు, మనం వెనక్కి నడిచి ఊళ్ళోకి వెళ్దాం, అక్కడి నుండి వేరే దారి చూసుకుందాం. చుట్టూ నిశ్శబ్దం. గాలి వీచడం మొదలయ్యింది. దూరంగా కుక్కల ఏడుపులు మొదలయ్యాయి. పొలిమేర స్తంభం ఇప్పుడు మెరుస్తోంది. ఒక వింత నల్లని కాంతి దాని నుండి వెలువడుతోంది. అర్జున్, కారు లోపలే ఉండు, ఏం జరిగినా బయటికి వెళ్ళొద్దు. అప్పుడే బయటి నుంచి గజ్జెల శబ్దం. కానీ ఎవరూ కనిపించడం లేదు. పల్లవి తాయెత్తు చేతిలో పట్టుకుని కళ్ళు మూసుకుంది. పోచమ్మ రక్షించు. గజ్జల శబ్దం కారు చుట్టూ తిరుగుతోంది. డోర్ మీద ఏదో పదునైన గోళ్లతో గీరుతోంది. ఎవరో బయట శ్వాసిస్తున్నట్టు డోర్ గ్లాస్ మీద ఆవిరి ఏర్పడింది. ఆ ఆవిరి మీద ఒక వేలు రాయటం మొదలుపెట్టింది, వచ్చేసావా అని. పల్లవి ధైర్యం చేసి కిటికీ బయటికి చూసింది. ఆమె చూసింది ఆమె రక్తాన్ని గడ్డకట్టించింది. అది తన అమ్మమ్మ చూపించిన చనిపోయిన పెళ్లి కూతురు ఫోటోలలో ఒక మొహం. ఆమె పేరు కళావతి. కాల్చిన బొగ్గులాంటి నల్లటి చర్మం, చినిగిపోయిన తెల్లటి పెళ్లి చీర కట్టుకుంది. నోటి నుండి నల్లటి రక్తం కారుతోంది. అప్పుడు ఆ కళావతి మాట్లాడుతూ, పెళ్లి కూతురు, చాలా కాలం తరువాత ఒక పెళ్లి కూతురు నా సమయంలో నా స్థలంలో పొలిమేర దాటింది, నియమం ఉల్లంఘించింది, ఇప్పుడు మూల్యం చెల్లించాలి. ఆ ఒక్క స్త్రీ గొంతు అనేక గొంతుల్లాగా వినిపిస్తుంది. మీరెవరు? పల్లవి ధైర్యం చేసి అడిగింది. నేను ఈ భూమి యజమాని, నేను ఈ సరిహద్దు కాపరి, నేను కళావతి. అమ్మ, మేం మిమ్మల్ని అగౌరవం చేయలేదు. మా స్నేహితురాలు ఆపదలో ఉంది. నాకదంతా తెలీదు. నియమం నియమమే. పెళ్లి కూతురును చేశాక ఎవరూ రాత్రి పొలిమేర దాటకూడదు. దాటితే మూల్యం చెల్లించాలి. పల్లవి గుండె దడదడ కొట్టుకుంది. ఏం మూల్యం? పెళ్లి కూతురు మంగళసూత్రం, ఆమె సింధూరం, ఆమె భర్త సంబంధం, అవి మాకు శక్తినిస్తాయి. ఇప్పుడు నేను నా హక్కు తీసుకుంటాను. అప్పుడే ఇంజన్ ఆన్ కాకుండానే కారు అకస్మాత్తుగా కదిలి పొలిమేర స్తంభం వైపు వెనక్కి జారి స్తంభానికి ఢీకొట్టి ఆగింది. బయటి నుంచి కళావతి కార్ డోర్ బలవంతంగా తెరిచి లోపలికి చూస్తూ, స్వాగతం మా లోకానికి. భయంతో వీళ్ళు ఇంకో వైపు నుండి కార్ డోర్ తీసి బయటికి పరిగెత్తారు. కానీ ఎటు చూసినా ప్రతి దిశలో తెల్ల పెళ్లి చీర కట్టుకున్న స్త్రీలు, అందరూ పొలిమేర దాటిన పెళ్లి కూతురులు. అప్పుడు కళావతి అంటుంది, మేము పన్నెండు మంది, పన్నెండు పీఠాలు, పన్నెండు ఆత్మలము వేచి ఉన్నాము పదమూడవ పెళ్లి కూతురును బలి చేయడం కోసం. అప్పుడు మేము ఈ శాపం నుండి విముక్తి పొందుతాం. మా పొలిమేర దేవత కూడా చాలా ఆకలిగా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆమెకు పూజ చేయాల్సిన సమయం వచ్చింది. అప్పుడే పొలిమేర స్తంభం కదులుతుంది. పగలటం మొదలైంది. ఒక భయంకరమైన స్త్రీ రూపం పెరుగుతూ ఆకారం తీసుకుంటుంది. ఇరవై అడుగుల ఎత్తు, నోరు లోపల అగ్ని ప్రజ్వలిస్తుంది. నా పదమూడవ బలి తీసుకురండి, ఆ దేవత గర్జించింది. పన్నెండు మంది పెళ్లి కూతురు ఆత్మలు పల్లవి వైపు నడిచాయి. అర్జున్ పల్లవి ముందు నిలబడి, మీరామెను తీసుకుపోలేరు. మూర్ఖుడా, ఆమె మాకు కావాలి. నువ్వొక సాధారణ మానవుడివి, నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. పల్లవి ఏడుస్తూ అతని భుజం తాకి, అర్జున్ పక్కకి వెళ్ళు, నేనిది చేస్తాను. అక్క, నేను నిన్ను వదిలి వెళ్ళను. పల్లవి కన్నీళ్లతో, నువ్వు నాకు మంచి తమ్ముడివి, కానీ ఇది నా తప్పు, నేను సాంప్రదాయాన్ని ఉల్లంఘించాను అని ఆమె పొలిమేర దేవత వైపు చూసింది. దేవత, నా ప్రార్థన వినండి. దేవత కోపంగా, చెప్పు ఏంటి? మీకు పదమూడు బలులు కావాలి, కానీ మీరు తప్పు చేస్తున్నారు. సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురు అంటే పసుపు నీళ్లతో అభ్యంగన స్నానం చేయించి, కళ్యాణపు బొట్టు పెట్టి, కాళ్లకు పసుపు రాసి, పారాని పెట్టి, చేతులకు గోరింటాకు పెట్టి పెళ్లి చీర కట్టుకున్నప్పుడే అమ్మాయి పూర్తిగా పెళ్లి కూతురు అయిందని అర్థం, అవునా? దేవత చిరాకుగా, అవును మరి, కానీ నాకు అభ్యంగన స్నానం ఒక్కటే చేయించారు, మిగతావేవి ఇంకా చెయ్యలేదు. ఆలోపే నాకు ఫోన్ వచ్చింది. నేను పక్కనే ఉన్న ఒక కొత్త పట్టు చీర కట్టుకుని బయటికి వచ్చాను. అలాంటప్పుడు నేను పూర్తిగా పెళ్లి కూతురు ఎలా అవుతాను? అది విన్న ఆత్మలు ఆగిపోయాయి. మల్లిక దేవత గందరగోళపడింది. ఏం మాట్లాడుతున్నావు? దేవత గర్జిస్తూ, మోసం, మోసం కాదు, సత్యం. సాంప్రదాయం ప్రకారం సత్యం. మీరు సాంప్రదాయ దేవత, మీరు నియమాలను పాటించాలి. భూమి కంపించింది. దేవత కోపంగా ఉంది, కానీ ఆమె ఏమీ చేయలేకపోయింది. అప్పుడు దేవత మాట్లాడుతూ, అయితే నేను వేచి ఉంటాను, నువ్వు తిరిగి వెళ్ళు, అవన్నీ పూర్తి చేసుకొని పెళ్లి చీర కట్టుకొని రా. నువ్వు రాకపోతే తర్వాత నువ్వుగా వచ్చేలా నేను చేస్తాను. నాకు ఆశ చూపించిన నువ్వు పొలిమేర దాటాల్సిందే, అదే నీ జీవితం.
అప్పుడే కారు అకస్మాత్తుగా స్టార్ట్ అయింది. వాళ్ళు వెనుదిరిగి ఊళ్ళోకి వెళ్లారు. అమ్మమ్మ గంగవ్వ వారి కోసం వేచి ఉంది. పల్లవి, మీరు తిరిగి వచ్చారా అని అమ్మమ్మ ఊపిరి పీల్చుకుంది. అమ్మమ్మ, నన్ను పూర్తిగా పెళ్లి కూతురుగా తయారు చేయండి ఇప్పుడే. ఏంటమ్మా, ఏమైంది? ఎందుకింత హడావిడిగా ఉన్నావు? ఇప్పుడు ముహూర్తం కూడా లేదు. ముహూర్తం కాదమ్మమ్మ, ప్రాణం ముఖ్యం. బయటి నుంచి రాగానే పల్లవి ఇంత హడావిడి చేయడం చూసి ఇంట్లో ఉన్న బంధువులందరూ భయంతో వణికిపోయారు. ఏంటమ్మా ఏమైంది అని ఎంత అడిగినా పల్లవి చెప్పట్లేదు. పల్లవి తన కాబోయే భర్తను ఊహించుకొని మనసులో అనుకుంది, మా ప్రేమ శాశ్వతం, మా బంధం అవిచ్ఛిన్నం, మా జీవితం ఒకటి. అప్పుడే వాళ్ళింటి తలుపు దానికదే అకస్మాత్తుగా తెరుచుకొని బలమైన గాలి లోపలికి వచ్చింది. పల్లవి బయటికి చూస్తే దూరంగా పొలిమేర దిశలో ఎరుపు వెలుతురు ప్రకాశిస్తోంది. ఆమె పిలుస్తోంది, నేను వెళ్ళాలి. అక్క, ఎలాగో ఇంటికి వచ్చేశాం కదా, ఆమె పిలుస్తుందని మళ్ళీ వెళ్ళడం అవసరమా? అర్జున్, నేను వెళ్ళకపోతే దేవత వేరే మార్గాలు కనుగొంటుంది, మరింత మంది పెళ్లి కూతుర్లను బలి తీసుకుంటుంది. ఈ శాపాన్ని ఇప్పుడే ముగించాలి. ఇదంతా వింటున్న అమ్మమ్మకి విషయం పూర్తిగా అర్థమైంది. అప్పుడే అమ్మమ్మ ముందుకు వచ్చి, అమ్మా పల్లవి, నేను మీ దగ్గర ఒక విషయం దాచాను. అమ్మమ్మ ఏం చెప్తుంది అని అందరూ నిశ్చలంగా చూస్తున్నారు. మల్లిక, ఆమె నా కూతురు. అంతే, అందరూ ఆశ్చర్యపోయారు. అమ్మమ్మ ఏడుస్తోంది. మీకు ఇంకో కూతురు ఉండేదా? మీరెప్పుడూ చెప్పలేదే. మీ పెద్దమ్మ మల్లిక, ఆమె పెళ్లికి ఒక రోజు ముందు పెళ్లి చీర కట్టి పూర్తిగా పెళ్లి కూతురుగా తయారు చేసిన తర్వాత రాత్రి పది గంటలకి సడన్గా ఛాతిలో నొప్పి రావడం స్టార్ట్ అయింది. హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో పొలిమేర దాటగానే గుండెపోటు వచ్చి చనిపోయింది. అప్పటి నుంచి ఆమె పొలిమేర దగ్గరే ఆత్మగా ఉంటుంది. ఇప్పటి వరకు పెళ్లి చీరలో పొలిమేర దాటిన కొంతమంది అమ్మాయిలను బలి తీసుకొని ఒక రాక్షసుల దేవతగా మారింది. ఇంట్లో వాళ్ళందరికీ భయం పెరిగిపోతుంది. పల్లవి, నిన్నిప్పుడు రక్షించడానికి నా దగ్గర ఒక మార్గం ఉంది. నేను ఒక పాత గ్రంథం చదివాను. పదమూడు మంది పెళ్లి కూతురులు కలిసి ప్రార్థన చేస్తే దేవత బలాన్ని కోల్పోతుంది. కానీ మృతుల మరియు జీవించి ఉన్నవారి మధ్య ప్రేమ వంతెన ఉండాలి. ప్రేమ వంతెన అంటే అని అర్జున్ అడిగాడు. మల్లిక నా కూతురు, పల్లవి నా మనవరాలు, రక్తబంధం, ఇది వంతెన. అందరూ వెంటనే బయలుదేరారు. పల్లవి, అర్జున్, అమ్మమ్మ మరియు పూజారి కారులో కూర్చొని పొలిమేర వైపు వెళ్లారు. రాత్రి పదకొండు నలభై ఐదు, పన్నెండు దాటితే పౌర్ణమి తిథి మొదలవుతుంది. అప్పుడు ఆత్మలకు శక్తి ఉండదు. వారు పొలిమేర చేరుకున్నారు. దేవతతో సహా పన్నెండు మంది ఆత్మలు చుట్టూ నిలబడి ఉన్నారు. దేవత నవ్వుతూ, వచ్చావా నా పదమూడవ బలి. అప్పుడే గంగవ్వ ముందుకు వచ్చి, మల్లిక నా కూతురా, నన్ను చూడు. మల్లిక ఆకృతి వణికింది. అమ్మా! అవును, నేను నిన్ను విడిచిపెట్టలేదు. ప్రతిరోజు నిన్ను గుర్తు చేసుకుంటున్నాను. నువ్వు నా గుండెల్లో జీవిస్తున్నావు. మల్లికకు కన్నీళ్లు కారాయి, నలుపు కన్నీళ్లు. అమ్మా, నాకు చాలా బాధగా ఉంది. చాలా ఏళ్ళుగా నేనిక్కడే. నాకు తెలుసమ్మా, కానీ ఇప్పుడు నువ్వు విముక్తి పొందే సమయం వచ్చింది. అప్పుడే గంగవ్వ తాయెత్తు తీసి మల్లిక ఆత్మకిచ్చింది. మల్లిక దాన్ని తాకగానే శరీరం ప్రకాశించడం మొదలైంది. మిగతా పన్నెండు మంది ఆత్మలు ఆశ్చర్యపోయి చూస్తున్నాయి. గంగవ్వ తన చేతులు జోడించి పన్నెండు మంది ఆత్మల మధ్యలో నిలబడి, మిగతా ఆత్మలు అందరూ వినండి, నేను మిమ్మల్ని విడిపిస్తాను. పదమూడు మంది స్త్రీలు, అందులో పన్నెండు మంది ఆత్మలు, ఒక జీవించి ఉన్న అమ్మాయి ఒకే స్వరంతో పోచమ్మ మంత్రం చదవడం మొదలుపెట్టారు.
మల్లిక ఆత్మ కోపంగా గర్జించింది, ఆగండి, మీరు నన్ను నాశనం చేయలేరు. కానీ మంత్రం బలపడుతోంది. ఆకాశంలో పౌర్ణమి చంద్రుడు మేఘాల నుండి బయటికి వచ్చాడు. వెన్నెల కిరణాలు పొలిమేర స్తంభం మీద పడ్డాయి. దేవత అరుస్తోంది, బలహీనపడుతోంది. ఆమె ఆరు చేతులు కరిగిపోతున్నాయి. కూరల్లాంటి దంతాలు మాయమవుతున్నాయి. చివరికి శక్తి అంతా కోల్పోయిన దేవత తల వంచింది. నేను ఒకప్పుడు ఒక సాధారణ స్త్రీని. వేల సంవత్సరాల క్రితం శాపం నన్ను ఒక రాక్షసిగా మార్చింది. నేను ఇతరులను బలి తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఎప్పుడూ సంతృప్తి చెందలేదు, ఎప్పుడూ విముక్తి పొందలేదు. అప్పుడు మిగతా ఆత్మలు, మేమందరం కూడా ఒకే శాపానికి బానిసలం, కలిసి మనమందరం విముక్తి పొందవచ్చు. పల్లవి తన చేయి మల్లిక వైపు చాపి, రండి, ఈ చక్రాన్ని ముగిద్దాం. దేవత ఆశ్చర్యంతో చూసింది. నువ్వు నువ్వు నన్ను క్షమిస్తున్నావా? క్షమ తప్ప మరో మార్గం లేదు. పౌర్ణమి వెన్నెల మరింత ప్రకాశవంతంగా మారింది. పొలిమేర స్తంభం పగిలి దాని నుండి బంగారు వెలుతురు వెలువడుతోంది. పన్నెండు మంది ఆత్మలు ఒక్కొక్కటిగా ప్రకాశించడం మొదలుపెట్టాయి. వాళ్ళందరూ తమ పెళ్లి రోజుల్లో అందంగా కనిపించారు. మల్లిక దేవత తన అమ్మ వైపు ప్రశాంతంగా తిరిగి, అమ్మా, నేను వెళ్తున్నాను. వెళ్ళమ్మా, నీకు విశ్రాంతి లభించింది. దేవత మారిపోయి భయంకర రూపం కరిగిపోయింది. ఆమె మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న అందమైన పెళ్లి కూతురులా కనిపిస్తోంది. ఆమె ధన్యవాదాలు చెప్పి వెలుతురులో కరిగిపోయింది. పొలిమేర స్తంభం పూర్తిగా కూలిపోయింది. దాని స్థానంలో తెల్లటి సువాసన గల పువ్వులు వికసించడం మొదలయ్యాయి. తెల్లవారి అందమైన సూర్యోదయం మొదలయ్యింది. పొలిమేర ఇక లేదు, కావాల్సిన అవసరం కూడా లేదు. పల్లవి పూల మీద చేయి వేసి, అయితే సాంప్రదాయం అంతా మూఢనమ్మకం కాదు కదా అమ్మమ్మ? కాదు పల్లవి, సాంప్రదాయం మనల్ని రక్షించడానికి సృష్టించబడింది. మన పూర్వీకులు ఈ ప్రమాదం గురించి తెలుసుకున్నారు. వాళ్ళు మనల్ని హెచ్చరించడానికి ఈ సాంప్రదాయాన్ని పెట్టారు. కానీ అసలు ఈ శాపం ఎలా మొదలైంది అని అర్జున్ అడిగాడు. ఇది ఈ మధ్య మొదలైన శాపం కాదు. పాతకాలంలో ఒక పెళ్లి కూతురు పొలిమేర దగ్గర అన్యాయంగా చంపబడింది. ఆమె కోపం, బాధ అది శక్తివంతమైన శాపంగా మారింది. ఆ శాపం తరతరాలుగా పెరిగింది. కానీ ఈరోజు ప్రేమ మరియు క్షమతో మనం దాన్ని ముగించాం. ఒక సంవత్సరం తర్వాత రేపు తన పెళ్లి అనగా ఆ ఊరిలో ఉండే ఒక అమ్మాయి తోటకు వచ్చింది. ఆమె కూడా పెళ్లి కూతురు. పల్లవి మొత్తం కథ చెప్పింది. కనుక సాంప్రదాయాలు పాటించాలా అని అమ్మాయి అడిగింది. గౌరవించు. సాంప్రదాయం మన పూర్వీకుల జ్ఞానం. అది మనల్ని బంధించే గొలుసు కాదు. అది ఒక దారి, మనకు మార్గదర్శనం చేస్తుంది. కానీ మనం దాన్ని గుడ్డిగా అనుసరించకూడదు, అర్థం చేసుకోవాలి. అమ్మాయి నవ్వి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయింది. పొలిమేర ఇక లేదు, కానీ దాని పాఠం శాశ్వతం. ఇకపై ఎలాంటి భయాలు లేవు అని ఆ రోజు పల్లవి తన డైరీలో రాసి పడుకుంది. కానీ అదే రోజు రాత్రి, రేపు పెళ్లి అనగా ఈ రోజు అక్కడికి వచ్చిన ఆ అమ్మాయి రాత్రి పెళ్లి చీర కట్టుకుని ఇంట్లో కూర్చున్నప్పుడు తనకు ఎంతో ఇష్టమైన ఫ్రెండు నుంచి ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. ఇప్పుడు పొలిమేర దగ్గర ఎలాంటి ప్రమాదం లేదు కదా అనే ధైర్యంతో పది నిమిషాల్లో తిరిగి వచ్చేద్దామని వాళ్ళ నాన్నని తీసుకుని పెళ్లి చీరలో ఊరు బయటికి వచ్చింది. కానీ పొలిమేర దాటగానే కారు దానికదే ఆగిపోయింది.
గాయస్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే దీనికంటే ముందు హైదరాబాద్లోని ఒక ఉమెన్స్ హాస్టల్లో జరుగుతున్న మహిళల అక్రమ రవాణాని ఒక మహిళ ఎలా ఎదుర్కొంది, ఆమె తన ప్రాణాలకు తెగించి మిగతా మహిళలను ఎలా కాపాడిందో ఒక వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.